సింహాచలంలో లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం అయిన తర్వాత మేము నడిచే మార్గం మెట్లు మార్గాన్ని అయితే మాత్రం వెళ్ళాము. వెళ్ళిన దారంట ఇలా ఏవో ఒకటి ఇలా అమ్ముతూనే ఉంటారండి. ఏ సీజన్కి ఆ సీజనేనండోయ్, ఫ్రెష్గా కూడా ఉన్నాయి. అయితే మేము వెళ్ళే మార్గంలో మాకు వినాయకుడు అయితే మాత్రం దేవుడి దర్శనం అయితే మాత్రం అయ్యింది. ఎలాగంటే ఆ వినాయకుడు చెట్టు త్వరలో వేర్లు వినాయకుడు రూపంలో అయితే మాత్రం అలాగే ఉన్నాడండి. మనం ఆయన ఎప్పుడు పెట్టారో కూడా ఆయన చెప్తున్నారు, 2003లో ఎప్పుడో ఇలా జరిగిందట. అది పూజ చేస్తూ దర్శనం అయితే మాత్రం చాలా భారీ జరిగింది వినాయకుడు. అది చూడండి, మనం రాయి అనుకుంటాము దేవుడు, లేకపోతే పంచలోహాలు అని ఇలా అనుకుంటాం. అస్సలు అయితే కాదండి, చెట్టు వేరులు, అది కూడా వినాయకుడు రూపం. దేవుడు నిజంగా మనం కొలిచే ఇదిలో మన దండం పెట్టుకునే రూపంలో ఉంటాడంటారు. ఏ రూపైనా ఉంటేనా అంటాడు ఉంటాడు. నీకు అలాగే అనిపించింది. ఇక్కడ నెక్స్ట్ ఈ రాయి అని మనం అనుకుంటాం, శివలింగాన్ని ఎంత బాగా ఇది చేసుకున్నారు. ఏ రూపైనా నమ్మితే భగవంతుడు మనకు ఆ రూపైనా కనపడతాడండి. మనం చూసారా ఈ భక్తులు మనం ఎంతమంది ఇలా పసుపులు బొట్లు పెట్టుకుంటూ వస్తున్నారో. నిజంగాను కష్టంతో మనం దేవుడు చేసిన పూజ ఎప్పుడు కూడా మనకి ప్రతిఫలం చాలా బాగా చూపిస్తుంది. అది ఒక్కటి మాత్రం నేను చాలా బాగా నమ్మానండి. డబ్బులు వేసేస్తాం మనం, ఆ విధంగా మనకు ఓపిక లేదు, భగవంతుడు తెలుసు, మొక్కుబడి చెల్లించేసుకుంటాం అని అనుకుంటూ ఉంటారు. మన చేతులతో మన స్వస్త్రాలతో మనం 108 పువ్వులు కానీ, చేతితో పూజ కానీ, కుంకుమ పూజ కానీ ఏదైనా సరే మన చేతులతోటి మన నడకతోటి చేసిన ఫలితం అయితే మాత్రం 100 రెట్లు మనకి నిదర్శనం అయితే మాత్రం బాగా కనపడుతుంది. నాకు నమ్మకం అయితే మాత్రం ఉందండి ఈ విషయంలోనూ. దేవుడి దర్శనం బాగా జరిగింది. ఒక్కొక్క వారం ఒక్కొక్క లక్ష్మీనరసింహస్వామి దర్శనం అయితే మాత్రం అవుతుంది. అంతర్వేది అలాగే జరిగింది. మీకు ఫుల్ వీడియో కూడా పెడతాను. ఇప్పుడు ఇంకో వారం తిరగకుండానే లక్ష్మీనరసింహస్వామి దర్శనం సింహాచలం అయితే మాత్రం దర్శనం బాగా జరిగింది. అందులో ఈ బుల్లి వినాయకుడు.